అతివాద ఇస్లామిక్ సంస్థల నేతలు కొంతమంది నెల రోజుల క్రితమే రహస్య ప్రాంతాలకు తరలిపోయినట్టు మదర్సాల నిర్వాహకుల ద్వారా హిందూ సంస్థలు ఆరాధించినాయి. ముందస్తుగా రహస్య ప్రాంతాలకు పోయిర్రంటే ఏదో పెద్ద పథకమే ఉందనే ఊహాగానాలకు మరింత బలం చేకూరింది. మొత్తంగా బంగ్లాదేశ్ హిందువుల పరిస్థితి నానాటికి దిగజారుతూ ఉన్నది. భారత ప్రభుత్వం చేస్తున్న అన్ని ప్రయత్నాలు బెడిసికొడుతున్నాయి. అమెరికా ఉద్దేశపూర్వకంగానే పట్టి పట్టనాటుగా వ్యవహరిస్తున్నది. భారత్ అమెరికా మధ్య నెలకొన్న దౌత్య అనిశ్చితి వల్ల అగ్రరాజ్యం బంగ్లాదేశ్ విషయంలో భారత్ ఎలాంటి పరిష్కారం వెతుకుతుందని వేచి చూస్తూ ఉన్నది. ఇవన్నీ చూస్తూ ఉంటే మీకే అర్థం ఇవన్నీ చూస్తుంటే మీకేం అర్థమవుతుంది? ఒకప్పుడు ఇదే భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో కాశ్మీర్ నుంచి కాశ్మీర్ పండిట్లు బతుకు జీవుడా అంటూ వాళ్ళ భార్య పిల్లల్ని, ఆస్తులని, పాస్తులని అన్నింటిని వదిలేసి కేవలం ప్రాణాల కోసం అక్కడి నుంచి కాశ్మీరీ పండిట్లు ఉరికొచ్చారు, బయటకు బయటకు పారిపోయి వచ్చారు పారిపోయి వచ్చారు మన దేశంలోనే. మరి ఈరోజు బంగ్లాదేశ్లో కూడా అట్లనే జరుగుతున్నది. ఏం ఆలోచిస్తున్నాం మనం? దేనికి సంకేతం ఇది? మన దేశంలో జరిగినప్పుడు మనం ఏం చేయలేదు, పక్క దేశంలో జరుగుతున్నప్పుడు మనం ఏదో చేస్తామని వాళ్ళు ఆశిస్తున్నారు, మనోళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ మన దేశంలో ఉన్న మనోళ్ళే చేయొద్దు అని ముందుకు వచ్చేటోళ్ళు కూడా ఉన్నారు చాలామంది.